తిప్పాయపల్లి గ్రామ రాజకీయాలపై వెంకట్ సంచలన నిర్ణయం. నిరంతరం మన తిప్పాయపల్లి గ్రామ అభివృద్ధిని కోరుకునే గ్రామ పేద బిడ్డ మీ ఆకుల వెంకట్. గ్రామ ప్రజలకు, ముఖ్యంగా యువకులకు, మహిళలకు, రైతులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి. తిప్పాయపల్లి గ్రామంలో మార్పు కావాలి, వెంకట్ రావాలి అనే నిన నిదాన నినాదంతో ముందుకు పోతున్నాం. ఈ యొక్క నినాదానికి తిప్పాయపల్లి గ్రామ ప్రజల సహకారం, ముఖ్యంగా యువకుల సహకారం, మహిళలు, రైతుల సహకారం, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరి సహకారం ఉండాలని, ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క నినాదం కావచ్చు, ఈరోజు ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రధాన కారణము గ్రామంలోని యువకులు పలు సందర్భాల్లో మాకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ బతుకు తెరువు కోసం బయట దేశాలకు వెళ్ళిన వారు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బతుకు తెరువు కోసం ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా పట్టణాల్లో హైదరాబాదు, కరీంనగర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన గ్రామ యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వారందరి గత కొన్ని రోజుల నుంచి వారు మనకు సూచిస్తున్నటువంటి సూచనలు, సలహాలను బట్టి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా నేను ఈరోజు తిప్పాయపల్లి గ్రామ ప్రజలకు, యువకులకు, మహిళలకు, రైతులకు పేరు పేరున మనస్ఫూర్తిగా వారందరినీ కూడా నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క సహాయ సహకారాలన్నీ కూడా నాకు భవిష్యత్తులో తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శిరస్సు వహించి మీకు పదాభివందనం చేస్తూ ఉన్నాం. మీ సహకారం కూడా ప్రతి ఒక్కరి సహకారం నాకు ఉండాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఒక్కసారి మన గ్రామ రాజకీయాలను ఒక్కసారి మనం గతంలో జరిగినాయి కావచ్చు, ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలను ఒక్కసారి మనం విశ్లేషించుకుంటే అసలు గ్రామంలో ఏం జరుగుతూ ఉందని ఒక్కసారి మీ అందరికీ తెలిసిన విషయాలే. కానీ మీ ముందుకు తీసుకురావాల్సిన తప్పనిసరి పరిస్థితి మాత్రమే వచ్చింది ఈరోజు. ఎందుకంటే మన అందరికీ తెలుసు, నేను కావచ్చు, మన అందరం కూడా కావచ్చు, అందరం కలిసి కూడా గతంలో అనేక మంది సర్పంచులను ఎంపీటీసీలుగా, సర్పంచులుగా అనేక మందిని మన గ్రామ ప్రజలందరి సహకారంతో భారీ మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. అయితే వారు ప్రస్తుతం పదవులో నిర్వహిస్తున్న వారు కావచ్చు, గతంలో నిర్వహించిన వాళ్ళు కావచ్చు, గ్రామానికి ఏం చేసిర్రు అనేది ఒక చర్చ ఇప్పుడు మనకు. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గ్రామమే, గ్రామ ప్రజలే వారికి ఎంతో రుణపడి ఉన్నారు. ఎందుకంటే గ్రామ ప్రజలు గ్రామ గ్రామమే వారికి పెద్దగా ఇచ్చింది తప్ప వారు మాత్రం గ్రామానికి చేసింది ఏమీ లేదనేది ఇప్పుడు ఒక గ్రామంలో జరుగుతున్న జరుగుతున్నటువంటి పెద్ద చర్చ. ఈ చర్చ పైన మనం ఒక్కసారి మన తిప్పాయపల్లి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్ర ప్రజలందరూ, మహిళలు, యువకులు, రైతులు, ప్రతి ఒక్కరు కూడా, విద్యార్థులందరూ కూడా తప్పకుండా మన గుండె పైన మనమే చేతి వేసుకొని ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే మనము వాళ్ళు నిజంగా వాళ్ళు పదవిలో లేకముందు ఎలా ఉండే, వాళ్ళు ఒక్కసారి గెలిచిన తర్వాత మన గ్రామంలో ఇప్పటి వరకు రెండు మూడు సార్లు గెలిచిన నాయకత్వాలు కూడా పెద్దగా ఏం లేవు, అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు కేవలం ఒక్కసారి గెలిచినప్పటికి కూడా వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా ఎంత బలోపేతమయ్యారో మనందరికీ తెలిసిన విషయమే. కానీ గ్రామాన్ని మాత్రం అభివృద్ధి చేయడంలో వెనుకబడ్డ పరిస్థితి మన అందరికీ తెలిసిన విషయమే. అయితే మనం ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా పదవి కోసం వాళ్ళు ఓటు కోసం దండాలు పెట్టడం, కాళ్ళు మొక్కడం కావచ్చు, డబ్బులు పంపిణీ చేయడం కావచ్చు, మద్యం పంపిణీ చేయడం కావచ్చు, ఈ విధంగా అనేక అనేక రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేసి గద్దెనెక్కిన తర్వాత, కుర్చీలోకి వచ్చిన తర్వాత, పదవి వచ్చిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది గ్రామంలో, వాళ్ళందరూ కూడా ప్రజలతోటి ఏ విధంగా గొడవలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది, ప్రజలు ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ఉంటే వాళ్ళను ఏ విధంగా అణగదొక్కుతూ ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు అనేది గ్రామంలో చర్చ జరుగుతూ ఉన్నది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి తప్పకుండా ఇవన్నీ మర్చిపోకుండా దయచేసి ఒక్కసారి మీరు గమనించుకోవాల్సిన సందర్భం ఉంది. అయితే ఇక్కడ మనం నా గురించి ఒక్కసారి మీకు తెలియజేస్తూ ఉన్న విషయం ఏంటంటే, నేను మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక పేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా, ఒక నిరుపేద నిరుపేద కుటుంబానికి చెందిన వాడిని అయినప్పటికీ కూడా, ఆర్థికంగా బలహీనుని అయినప్పటికీ కూడా, నేను నాకు ఇప్పటి వరకు రాజకీయంగా కావచ్చు ఏ అవకాశాలు రానప్పటికీ కూడా, నాకు ఎలాంటి పదవులు లేనప్పటికీ కూడా నేను గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం ఆహార్నిశలు కృషి చేస్తున్న ఇది అందరికీ తెలిసిన విషయమే. గతంలో మనము మన తిప్పాయపల్లి గ్రామం కోసము తిప్పాయపల్లి గ్రామానికి రోడ్డు కావాలనే ఉద్దేశంతో అప్పటి ఎంపీ, ప్రస్తుతం రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ను, అప్పటి ఎమ్మెల్యే సుద్దాల దేవయ్య కాన్వాయ్ని అడ్డుకొని కూడా వారితోని పూర్తి స్థాయిలో చర్చించి కూడా తిప్పాయపల్లి గ్రామానికి రోడ్డు మంజూరు చేయడంలో నా వంతు పాత్ర కీలకంగా ఉన్నదని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇది నా ఒక్కరి పాత్ర కాదు, నాతో పాటు చాలామంది యువకులు కూడా అప్పుడు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా తిప్పాయపల్లి గ్రామం నుంచి కరీంనగర్ కలెక్టరేట్ వరకు కూడా మనము తిప్పాయపల్లి గ్రామ యువకులు అందరితో కూడా, నేను ఒక్కరిని అని చెప్పట్లేదు, ఇక్కడ తిప్పాయపల్లి గ్రామ యువకులు అందరం కూడా పాదయాత్ర చేయడం కావచ్చు. తర్వాత మన తిప్పాయపల్లి గ్రామానికి సంబంధించిన అనేక పేద మందికి కూడా నాకు పదవి లేనప్పటికీ కూడా కొంతమంది సిలిండర్లు ఫ్రీగా ఇప్పించడం కావచ్చు. అదేవిధంగా ఇప్పటికి కూడా ప్రస్తుతము తిప్పాయపల్లి గ్రామంలో మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పోస్ట్ ఆఫీస్ నల్గొండ దగ్గర ఉందని దూరం అవుతుందని వృద్ధులు వికలాంగులు ఇబ్బంది పాలవుతూ ఉన్నారు ఉద్దేశం కొద్దీ అది గ్రామ పంచాయతీ తీసుకొచ్చే ప్రయత్నంలో నా వంతు పాత్ర ఎంతో ఉంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత మనకు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా పదవిలో ఉన్న వాళ్ళు బిడ్డ వాళ్ళు మా మీదికి కోపడుతూ ఉన్నారు, వారి దగ్గర వెళ్ళే పరిస్థితి లేదు, మాకు ఈ చిన్న పని ఉంది, మాకు ఈ చిన్న సహాయం చేయండి, ఇది వాళ్ళ దగ్గరికి పోయి మేము అడగలే అడగలేని పరిస్థితిలో ఉన్నాము, వాళ్ళు ఏమైనంటే మన వాళ్ళు మా మీదకే దాడి చేసే పరిస్థితి ఉంది అని అనేక మంది ప్రజలు, పేద ప్రజలు కూడా మన మన వద్దకు వచ్చి వారికి ఉన్నటువంటి ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇతరత్ర సర్టిఫికేట్ల విషయంలో కావచ్చు, నేను ముందుండి వారికి ఒక వారధిగా ఉండి వారికి సహాయ సహకారాలు నా వంతు అయ్యే ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనము గత నాలుగున్నర సంవత్సరాల నుంచి దాదాపు ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఈ పాలక వర్గం వచ్చినప్పటి నుండి కూడా నేను మీ అందరికీ తెలుసు. గ్రామ